Praise lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి 184వ పాఠం నేర్చుకుందాం. ఈ 184వ పాఠం పేరు క్రీస్తు వచ్చినప్పుడు గొర్రెలకు మేకలకు తీర్పు తీరుస్తాడు. ఈ పాఠంలోని విషయాలన్నీ కూడా బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త 25వ అధ్యాయము 31 నుంచి 46 వచనాల్లో చదువుకోవచ్చు. గొర్రెలు మేకల ఉదాహరణ గురించి యేసయ్య ఏం చెప్పారో ఈ పాఠంలో తెలుసుకుందాం. యేసు ఇంకా ఒలీవల కొండ మీదే ఉన్నాడు. తన ప్రత్యక్షతకు ఈ వ్యవస్థ ముగింపుకు సూచన ఏంటని అపోస్తులు అడిగిన ప్రశ్నకు జవాబిస్తూ యేసు 10 మంది కన్యల ఉదాహరణ, తలాంతుల ఉదాహరణ చెప్పాడు. ఆయన చివరగా గొర్రెల మేకల ఉదాహరణ చెప్పి ఆ జవాబును ముగించాడు. యేసు ఆ ఉదాహరణను ఇలా మొదలుపెట్టాడు. మానవ కుమారుడు తన తేజస్సుతో దేవదూతలందరితో కలిసి వచ్చినప్పుడు తన మహిమాన్విత సింహాసనం మీద కూర్చుంటాడు. ఆ ఉదాహరణలోని ముఖ్యమైన వ్యక్తి యేసే అని అర్థమవుతుంది. ఎందుకంటే మానవ కుమారుడు తానేనని ఆయన చాలాసార్లు చెప్పాడు. ఈ ఉదాహరణలోని విషయాలు ఎప్పుడు నెరవేరుతాయి? యేసు తన తేజస్సుతో దేవదూతలందరితో కలిసి వచ్చి తన మహిమాన్విత సింహాసనం మీద కూర్చున్నప్పుడు నెరవేరుతాయి. మానవ కుమారుడు శక్తితో, గొప్ప మహిమతో తన దేవదూతలతో కలిసి ఆకాశ మేఘాల మీద రావడం గురించి యేసు అంతకు ముందు కూడా చెప్పాడు. అది ఎప్పుడు జరుగుతుంది? శ్రమ ముగిసిన వెంటనే జరుగుతుంది. కాబట్టి భవిష్యత్తులో యేసు తన మహిమతో వచ్చినప్పుడు ఆ ఉదాహరణలోని విషయాలు నెరవేరుతాయి. అలా వచ్చినప్పుడు ఆయన ఏం చేస్తాడు? యేసు ఇలా చెప్పాడు, మానవ కుమారుడు వచ్చినప్పుడు అన్ని దేశాల వాళ్ళు ఆయన ముందు సమకూర్చబడతారు. గొర్రెల కాపరి మేకల్లో నుండి గొర్రెలు వేరు చేసినట్టు ఆయన ప్రజల్ని రెండు గుంపులుగా వేరు చేస్తాడు. గొర్రెల్ని తన కుడివైపున, మేకల్ని తన ఎడమ వైపున ఉంచుతాడు. కుడివైపునున్న గొర్రెలకు ఏం జరుగుతుందో యేసు చెప్పాడు. అప్పుడు రాజు తన కుడివైపున ఉన్న వాళ్ళతో ఇలా అంటాడు, నా తండ్రి దీవించిన వాళ్ళలారా రండి, ప్రపంచం పుట్టిన దగ్గర నుండి మీకోసం సిద్ధం చేయబడిన రాజ్యానికి వారసులవ్వండి. గొర్రెలు ఎందుకు రాజు ఆమోదాన్ని పొందారు? రాజు ఇలా వివరించాడు, ఎందుకంటే నాకు ఆకలేసినప్పుడు మీరు ఆహారం పెట్టారు, నాకు దాహమేసినప్పుడు నీళ్లు ఇచ్చారు, నేను పరాయివాడిగా ఉన్నప్పుడు నన్ను మీ ఇంట్లోకి ఆహ్వానించారు, బట్టలు లేనప్పుడు మీరు నాకు బట్టలు ఇచ్చారు, నాకు ఆరోగ్యం బాగాలేనప్పుడు మీరు నా బాగోగులు చూసుకున్నారు, నేను చెరసాలలో ఉన్నప్పుడు నన్ను చూడడానికి వచ్చారు. నీతిమంతులైన గొర్రెలు మేము ఇవన్నీ ఎప్పుడు చేశామని రాజును అడిగారు. దానికి రాజు ఇలా జవాబిచ్చాడు, ఈ నా సహోదరుల్లో అందరికన్నా తక్కువ వాడికి మీరు చేసింది ఏదైనా నాకు చేసినట్టే. వాళ్ళు ఆ మంచి పనులన్నీ చేసింది పరలోకంలో కాదు, ఎందుకంటే అనారోగ్యంతో ఆకలితో ఉండేవాళ్ళు అక్కడ ఉండరు. కాబట్టి అవి భూమి మీద ఉన్న క్రీస్తు సహోదరుల కోసం చేసిన మంచి పనులే అయి ఉండాలి. ఎడమ వైపు ఉన్న మేకలకు ఏం జరుగుతుందో యేసు చెప్పాడు. తర్వాత ఆయన తన ఎడమ వైపున ఉన్న వాళ్ళతో ఇలా అంటాడు, శపించబడిన వాళ్ళలారా, నా దగ్గర నుండి వెళ్ళిపోండి. అపవాదికి అతని చెడ్డదూతలకు సిద్ధం చేయబడిన నిత్యాగ్నిలోకి వెళ్ళండి. ఎందుకంటే నాకు ఆకలేసినప్పుడు మీరు ఆహారం పెట్టలేదు, నాకు దాహమేసినప్పుడు నీళ్ళివ్వలేదు, నేను పరాయివాడిగా ఉన్నప్పుడు మీరు నన్ను ఇంట్లోకి ఆహ్వానించలేదు, నాకు బట్టలు లేనప్పుడు బట్టలు ఇవ్వలేదు, నాకు ఆరోగ్యం బాగాలేనప్పుడు నేను చెరసాలలో ఉన్నప్పుడు మీరు నన్ను చూసుకోలేదు. ఆ తీర్పు సరైనదే, ఎందుకంటే భూమి మీదున్న క్రీస్తు సహోదరులతో దయగా వ్యవహరించడంలో మేకలు విఫలమయ్యారు. భవిష్యత్తులో జరిగే ఆ తీర్పు వల్ల వచ్చే పర్యవసనాలు శాశ్వత కాలం ఉంటాయని అపోస్తులు అర్థం చేసుకున్నారు. యేసు వాళ్ళకు ఇలా చెప్పాడు. ఆయన వాళ్ళతో ఇలా అంటాడు, నేను నిజంగా మీతో చెప్తున్నాను, ఈ నా సహోదరుల్లో అందరికన్నా తక్కువ వాడికి మీరు చేయలేదు కాబట్టి నాకు చేయనట్టే. వీళ్ళు శాశ్వతంగా నాశనం అవుతారు, కానీ నీతిమంతులు శాశ్వత జీవితాన్ని పొందుతారు. అపోస్తులు అడిగిన ప్రశ్నకు యేసు ఇచ్చిన జవాబులో ఎన్నో పాఠాలున్నాయి. క్రీస్తు అనుచరులు తమ ఆలోచన విధానాన్ని, పనుల్ని పరిశీలించుకోవడానికి అవి సహాయం చేశాయి. విన్నారు కదండి, ఈ పాఠం ఇంతటితో పూర్తయింది.